హాలీవుడ్లో ఉన్నటువంటి పలు పాపులర్ ఫ్రాంచైజ్లలో crazy horror franchise Final Destination కూడా ఒకటి. మరి ఈ ఫ్రాంచైజ్ నుంచి దాదాపు పద్నాలుగు ఏళ్లు తర్వాత వచ్చిన కొత్త సినిమానే ఈ ఫైనల్ డెస్టినేషన్ బ్లడ్ లైన్స్. Global release కంటే ఒక రోజు ముందే మన దేశంలో విడుదల అయిన ఈ చిత్రం ఎలా ఉందో, అంచనాలు అందుకుందా లేదా అనేది సమీక్షలో చూద్దాం రండి. కథ: స్కై వ్యూ రెస్టారెంట్ టవర్ ఆరంభ సమయంలో జరిగే ఓ ఈవెంట్కి సంబంధించి స్టెఫానీ రేయస్, కైట్లిన్ శాంటా జువానా, తన అమ్మమ్మ ఐరిస్ క్యాంప్ బెల్, గాబ్రియల్ రోజ్, అలాగే ఆమె ప్రేమికుడు దారుణంగా చనిపోయే పీడకల ఆమె తరచూ వెంటాడుతూ ఉంటాయి. వీటితో ఎంతగానో బాధపడుతున్న స్టెఫానీ సమాధానాల కోసం ఆమె అమ్మమ్మ ఇంటికి వస్తుంది. అక్కడ ఆమె చెప్పిన నిజం ఏంటి? తమ కుటుంబాన్ని వెంటాడుతున్న శాపం ఏంటి? ఆ శాపం నుంచి ఆ కుటుంబం బయటపడిందా లేదా? ఈసారి మరణం ఏ రీతిలో పలకరిస్తుంది అనేది తెలియాలి అంటే వెండితెరపై ఈ చిత్రాన్ని చూసి తెలుసుకోవాలి. Plus points: అసలు ఈ సిరీస్ ఇంత పెద్ద హిట్ కావడానికి కారణం సినిమాలో పాత్రలు చావుతో సాగే ఒక ఎగ్జైటింగ్ జర్నీ అని చెప్పాలి. మరి సుమారు పద్నాలుగు ఏళ్లు తర్వాత వచ్చిన ఈ సినిమా ఆ ఎగ్జైట్మెంట్ ని అలానే ఉంచింది అని చెప్పవచ్చు. ఇంట్రెస్టింగ్గా మంచి సస్పెన్స్ ఎలిమెంట్స్తో ఈసారి ఇంకా కొత్త కొత్త డిజైన్లతో రావడం ఈ ఫ్రాంచైజ్ లవర్స్కి థియేటర్స్లో పైసా వసూల్ ట్రీట్ని అందిస్తుంది అని చెప్పడంలో సందేహం లేదు. మెయిన్గా కథ, దర్శకుని పనితీరు ఈ చిత్రం మెప్పిస్తాయి. ప్రతి మరణాన్ని ఇంట్రెస్టింగ్గా డిజైన్ చేసి ప్రజెంట్ జనరేషన్కి కూడా ఒక కొత్త ట్రీట్ని అందించారు. ఇంకా మరికొన్ని సీన్స్ అయితే ఓ రేంజ్లో ఎగ్జైటింగ్గా, ఒకింత సర్ప్రైజింగ్గా కూడా అనిపిస్తాయి. ఇక ఈ ఎలిమెంట్స్తో పాటుగా కైట్లైన్ శాంటా మంచి ఎమోషనల్ పెర్ఫార్మెన్స్తో ఆకట్టుకున్నారు. అలాగే రిచర్డ్ హార్మోన్ కామెడీ టైమింగ్ కూడా కొన్ని కీలక సన్నివేశాల్లో బాగుంది. మైనస్ పాయింట్స్: ఈ ఫ్రాంచైజ్ కోసం తెలిసిన వారికి ఈ చిత్రంలో పెద్దగా కొత్తదనం కనిపించదు. రొటీన్ ప్లాట్నే కొత్తగా తెరకెక్కించారు. సో ఈ విషయం వారికి మాత్రం రొటీన్గానే అనిపిస్తుంది. అలాగే సెకండ్ హాఫ్ కొంచెం స్లో అయినట్టు అనిపిస్తుంది. కొన్ని స్లో సీన్స్తో మూమెంటం తప్పినట్టుగా అనిపిస్తుంది. అలానే ఈ సినిమా వీక్ హార్ట్ ఆడియన్స్కి మాత్రం కాదు. వారు చిన్న పిల్లలు, అలాగే ఫ్యామిలీ ఆడియన్స్ కూడా దూరంగా ఉండాల్సిందే. సో వీరు ఆలోచించి ఈ సినిమాని ట్రై చేయాలి. అలాగే కీలక పాత్రల్లో డెప్త్ మిస్ అయ్యింది. ఇంకా కొన్ని సన్నివేశాల్లో ఎమోషన్స్ ఇంకొంచెం స్ట్రాంగ్గా ఎస్టాబ్లిష్ చేయాల్సింది. సాంకేతిక వర్గం: ఈ సినిమాలో నిర్మాణ విలువలు సాలిడ్గా ఉన్నాయి. హాలీవుడ్ సినిమాల ప్రొడక్షన్ వాల్యూస్ కోసం ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు.
సాంకేతిక విభాగం అందరి పని తీరు బాగుంది. మెయిన్గా క్రిస్టియన్ సెబాల్ట్ వర్క్ స్టన్నింగ్గా ఉంది. ఈ సినిమాకి కావాల్సిన విజువల్స్ ని తన పనితీరుతో ఎగ్జైటింగ్ లెవెల్లో ఆవిష్కరించారు. అలాగే గ్రాఫిక్స్ వర్క్ కూడా బాగుంది. టిమ్ విన్ మ్యూజిక్ బాగుంది. ఇక దర్శకులు జాచ్ లిపోవ్స్కీ, ఆడమ్ స్టెయిన్ విషయానికి వస్తే అందరికీ తెలిసిన లైన్ నే కాని వీరి ఆవిష్కరణ సినిమాలో ఈ ఫ్రాంచైజ్ లవర్స్ ని ఎంగేజ్ చేస్తుంది. సాలిడ్ మూమెంట్స్ తో సాగించిన తీరు ఈ సినిమాలో బాగుంది. సెకండ్ హాఫ్ లో కొంచెం స్లో అయ్యారు కానీ మిగతా సినిమా అంతా ఇంప్రెస్ చేస్తుంది. తీర్పు. ఇక మొత్తంగా చూసుకున్నట్టయితే ఫైనల్ డెస్టినేషన్ బ్లడ్ లైన్స్ చిత్రం ఈ ఫ్రాంచైజ్ లవర్స్ కి మాత్రం ఎగ్జైటింగ్ ట్రీట్ ఇస్తుంది అని చెప్పొచ్చు. వారికి కావాల్సిన ఎలిమెంట్స్ పుష్కలంగా ఈ సినిమాలో కనిపిస్తాయి. మంచి సస్పెన్స్ తో కూడా డెత్ సీన్స్ ట్రీట్ ఇస్తాయి. కాకపోతే ఇందులో కథ రొటీన్ గానే ఉంటుంది. సెకండ్ హాఫ్ లో అక్కడక్కడా స్లో అయ్యింది. అలాగే అన్ని వర్గాల ఆడియన్స్ కి కూడా ఈ చిత్రం సూట్ కాదు. సో ఈ ఫ్రాంచైజ్ హార్డ్ కోర్ ఫ్యాన్స్ కి మంచి థ్రిల్స్ అందిస్తుంది. సో వీరు అలాగే ఈ తరహా సినిమాలు ఇష్టపడే వారికి ఈ చిత్రం థియేటర్స్లో మంచి ట్రీట్ ఇస్తుంది.